సో మొత్తానికైతే మనం తిరుపతికి అయితే వీడియోలు అయితే చేస్తున్నాం కదండి. ఇప్పుడు నిన్నటి వీడియోలో అయితే మనము అన్నప్రసాదం ఎక్కడ పెడతారు, అన్నదానం అనేది చూపించాను కదండి. మేమైతే అక్కడ చాలా లైన్ ఉందని చెప్పాను కదా, సాయంత్రం ట్రైన్ ఉందని చెప్పాను కాబట్టి అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తాయి. ఇలా అన్నప్రసాద కేంద్రం అనేది చిన్న చిన్నవి ఉంటాయండి. ఇక్కడ మనకు కావాల్సిన అన్నాన్ని అయితే పెడతారనమాట. ఇంత లిమిట్ అనేది అయితే ఏముండదండి, మనకు కావాల్సినంత అయితే కడుపు నిండా తినొచ్చు అనమాట. వేడివేడిగా ఉంటుంది. ఇది కిచిడి అనమాట. అన్ని రకాల వెజిటేబుల్స్ పప్పులతోని వేస్ట్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇక్కడ మేమైతే ఇదే తీసుకొని అయితే ఇప్పుడైతే మేము మా పిల్లలు అందరం కలిసి అయితే తింటున్నాం అనమాట. ఇక్కడ పక్కనే మనకు కావాల్సింది వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇలా ఇక్కడ అందరు కూర్చొని అయితే అన్నాన్ని అయితే తింటున్నారనమాట. మొత్తానికైతే తిరుపతి వెళ్ళిన వాళ్ళకైతే ఆకలికి అయితే లోటు ఉండదని అయితే చెప్పొచ్చండి. పొద్దున్న పాలు ఇస్తారు, మధ్యాహ్నం సాయంత్రం ఇలా కూడా పాలు కూడా ఇస్తారనమాట. ఇది బస్ స్టాప్ పక్కనే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే బస్ అయితే కిందికి వెళ్తుందన్నమాట. కింది నుంచి మీదికి ఇక్కడికే తీసుకొస్తుంది. ఇక్కడ దిగంగానే మనకైతే ఇలా అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. నీళ్లు తాగే వాటర్ది కూడా ఉంటుందన్నమాట. తర్వాత అయితే మనం బస్ ఎక్కనీకి ప్లేస్ కూడా ఇదే అనమాట. మూడు ఒకే చోట ఉన్నాయన్నమాట. మేము వెళ్ళేటప్పుడైతే ఇంకా అన్నాన్ని అయితే తినేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళి తర్వాత బస్ అయితే ఎక్కి కిందికి దిగామన్నమాట. ఇంకా ట్రైన్ టైం అవుతుందని ఇలా అందరైతే ఆ స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారనమాట. నమో వెంకటేశాయ.